గారికి thank you so much. And Praveena గారు,
వాళ్ళని ఎంకరేజ్ చేయటం కానీ
చాలా రోజులైంది మిమ్మల్ని చూసి.
చూడాలి అని, ప్రొడ్యూసర్కి డబ్బులు, వీళ్ళకి మంచి ఆపర్చునిటీస్ రావాలని మనసారా కోరుకుంటున్నాను.
Thank you so much ma'am. Ma'am, sorry to bother you. ఏదైనా ఒక్క లవ్ సాంగ్ ఒక రెండు లైన్లు హమ్ చేస్తే ప్లీజ్.
ఏంటమ్మా?
ఏదైనా మీరు పాడిన పాటల్లో ఒక్క లవ్ సాంగ్ ఏదైనా రెండు లైన్స్ మ్యామ్.
మ్మ్.
ఈ ప్రోగ్రామ్కి రాజల్లడగా రాలేకపోయారు. సో దాన్ని కూడా భర్తీ చేస్తూ ఆవిడ మా అందరినీ కోఆర్డినేట్ చేస్తూ చాలా బాగా ప్రెస్ మీట్ కండక్ట్ చేశారు. అండ్ ఇంకా ఆల్వేస్ మా బ్యూటిఫుల్ సునీత అక్క ఆ, ఈ టీంని సపోర్ట్ చేయడానికి వచ్చారు. సో సూపర్ అక్క, ఆల్వేస్ పాజిటివ్, చాలా చెప్తూ ఉంటారు. ఇక్కడ ఉన్నప్పుడు కూడా చాలా చెప్తూ ఉంటారు ఏదో ఒకటి ఆల్వేస్. అంటే ఏదో ఒకటి మీన్స్ పాజిటివ్గా ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఆ, ఎట్లా ఉంటే బాగుంటుంది అనేది చెప్తూ ఉంటారు ఎప్పుడు. సో నైస్ ఆఫ్ అక్క, thank you so much. మీరు ఎప్పుడు మాతో ఇలాగే ఉండాలి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ team అందరికీ, నేను ఫస్ట్ డిఓపిని మాట్లాడాలి అని పిలిస్తే ఎవరు వస్తున్నారా అని చూసాను. ఎవరో ఒక చిన్న పిల్లాడు ఏదో ఆల్మోస్ట్ కాలేజ్ నుంచి డైరెక్ట్ డిఓపిగా కెమెరా పట్టుకున్నావేమో అనిపించింది. So all the best Dilip. ఆ, ఆ, చాలా అంటే ద- ఇంత చిన్న వయసులోనే నువ్వు కెమెరా పట్టుకుని ఒక మూవీకి డిఓపిగా చేయటం. ట్వంటీ ఇయర్సా? హై, ట్వంటీలో ఉన్నాను అసలు చెప్పకు నీ ఏజ్ పైకి. సో ఇంత చిన్న ఏజ్లోనే తను అలా వచ్చి మాట్లాడటం, ఒక ప్రెస్ మీట్లో కనపడటం, ఫ- నేను చూశాను, చూసిన వాటిలో నాకు బాగా అనిపించారు, Youngest అనిపించారు కనపడటంలోనా.
Most youngest.
సో గుడ్ డైరెక్టర్ గారు, all the best. Hero heroine ఇద్దరు చాలా బాగుంది. ఆ, మీ యాక్టింగ్ చూసాను ట్రైలర్లో, చాలా బాగా అనిపించింది. All the best. Thank you అండి, thank you so much అందరికీ.
Thank you Praveena గారు, thank you so much. And ఆవిడ గురించి మాట్లాడితే రోజులు సరిపోవేమో. ఆవిడ పాడిన పాటలు, ఆవిడ అందుకున్న అవార్డులు, సో అందమే అసూయ పడేలా ఉండేటువంటి మా లెజెండరీ సింగర్ సునీత గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.
మీరు పదే పదే లెజెండరీ లెజెండరీ అంటుంటే టెన్షన్ వస్తుంది నాకు.
మరి ఎన్ని పాటలు పాడారు, ఎన్ని సినిమాలకి డబ్బింగ్ చెప్పారు, ఎన్ని అవార్డులు తీసుకున్నారు.
నో, అంటే ప్రాబబ్లీ మీరు థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ చూస్తున్నట్టున్నారు ఇక్కడ.
మా
ఆ ఎక్స్పీరియన్స్తోనే చెప్తున్నాను. చాలా తక్కువ సినిమాల్లో ఈ మధ్యకాలంలో మనం ఇంటెన్స్ ఎమోషన్స్, ఆ ఇంటెన్సిటీ, భావోద్వేగాలు అన్నీ కూడా సమపాలలో ఉండటం, అంటే ఒక విరహాన్ని విరహంలా ఎక్స్ప్రెస్ చేయడం, సంతోషాన్ని సంతోషంలా ఎక్స్ప్రెస్ చేయడం. సో ఏ ఫీలింగ్కి తగ్గట్టుగా ఆ ఫీలింగ్ సి మీ అందరూ గమనిస్తే పాటల్లో కూడా మార్పు వచ్చేసింది. ఒక ఇన్ ఇంటెన్సిటీని చాలా సరదా అయిన పద్ధతిలోనూ, లేకపోతే ఆ, పోనీ ఏదో ఒక లవ్ బ్రేకప్ అయింది అనుకుందాం, అనుకుంటే పార్టీ చేసేసుకోవడం చూస్తాం. ఒకప్పుడు ఇంట్లో కూర్చొని బాధపడుతూ చూసేవాళ్ళం. బట్ ఈరోజు పార్టీ చేసుకోవటం చూస్తూ ఉంటాం. సో అన్నీ మారిపోయాయి, కానీ మ్యూజిక్కి ఉన్నటువంటి వాల్యూ సినిమాలో మాత్రం, ఇంటెన్స్ మ్యూజిక్కి మాత్రం ఎప్పుడు వాల్యూ అలాగే ఉంటుంది అని రుజువు చేసినటువంటి సినిమా నిలవే. నేను ఇక్కడ ఉండటానికి కూడా కారణం అదే. వెరీ ఇంటెన్స్ మ్యూజిక్, చాలా అద్భుతమైన photography and very good direction. See, మనందరం పరిగెడుతున్నాము. సినిమా ఇండస్ట్రీ అంటేనే ఈ రోజున ఆ, మనందరికీ తెలుసు ఎంత వాలటైల్ బిజినెస్ అనేది మనం చూస్తున్నాం. చిన్న సినిమా పెద్ద సినిమా తేడా లేకుండా ఆడుతున్న ఈ రోజుల్లో, బట్ చిన్న సినిమా థియేటర్ వరకు వెళ్ళటం, అక్కడి నుంచి ఓటీటీకి వెళ్ళటం, జనాలందరికీ చేరువ అవ్వటం అనేది చాలా కష్టతరమైనటువంటి విషయం. అందున కొత్త ప్రొడ్యూసర్స్, కొత్త టీం అంటే ఒక మూడేళ్ల పాటు వెయిట్ చేయాల్సి రావటం అనేది అతి సహజం అయిపోయింది ఈ రోజుల్లో. బట్ అంత కష్టపడి వన్ మైల్ అవేగా ఈ సినిమా నిల్చున్నప్పుడు సపోర్ట్ ఇచ్చింది రాజల్లాడు గారు. వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను నేను. అండ్ డైరెక్టర్ గారు, hero cum director, heroine, music director అందరూ ఎంత కష్టపడ్డారో ఈ సినిమాకి నాకు తెలుసు. నేను సినిమా చూశాను. చాలా ఇంటెన్స్ ఉన్నటువంటి ఒక లవ్ స్టోరీ ఇది తెరకెక్కించడం జరిగింది థియేటర్లో.
So nice meeting you and thank you. And Sunitha garu, thank you, thank you వచ్చినందుకు. And I'm so happy. And ఈ మూవీలో యాక్ట్ చేసిన మన హీరో హీరోయిన్స్కి కూడా ఆల్ the very best. ఈ మూవీ గ్రాండ్ సక్సెస్ అవ్వాలని హార్ట్ఫుల్గా కోరుకుంటూ, అండ్ ఖచ్చితంగా మన ఆడియన్స్ కంటెంట్ నచ్చితే ఈ మూవీని ఖచ్చితంగా హిట్ చేస్తారు, చిన్నది పెద్దది అని చూడరు. కాబట్టి నాకు చాలా హ్యాపీగా ఉంది ఇక్కడికి వచ్చినందుకు. అండ్ స్పెషల్ thanks మా అనురాధ గారు. Thank you so much and all the best everyone. Thank you.
Thank you. మీకు కూడా రీసెంట్ సెన్సేషన్కి కంగ్రాచులేషన్స్. ఎస్, సో ఇప్పుడు మా మోస్ట్ ఇన్స్పైరింగ్ ఉమెన్ praveena Kadiyala గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేసి, కంగ్రాచులేషన్స్ దిలీప్ గారు. సో మీకు ధైర్యం కోసం నేను పక్కన నిల్చుంటాను, ఓకేనా? రెడీ.
నా పేరు దిలీప్ కే కుమార్. హలో, నా పేరు దిలీప్ కే కుమార్. ఫస్ట్ టైం కళ్యాణ్తో ఒక మూవీ చేశాను నేను. కళ్యాణ్ సాయి బ్రో వాళ్ళకి రిఫర్ చేశారు. ఒక త్రీ మీటింగ్స్ తర్వాత ఓకే చేశారు. వీళ్ళ వీళ్ళు స్టోరీ చెప్పినప్పుడు సాయి బ్రో కానీ సమీప్ బ్రో కానీ Pure genuine good cinema అని అప్పుడే ఫీల్ అయ్యాము. ఆ గుడ్ ఎక్స్పీరియన్స్ని ఆడియన్స్కి ఎలా టెక్నికల్గా ఏది మిస్ అవ్వకుండా బాగా తీయాలనుకున్నాము. I think we succeeded. Sai bro, Samit bro ఏం చూసి నమ్మారో తెలియదు నాకు. I think I did my best. Thank you sir, thank you for giving me this opportunity. And and మా టీం చాలామంది అసిస్టెంట్ డైరెక్టర్స్ కానీ సాయి చాలామంది హెల్ప్ చేశారు. Thank you so much. మా హీరోయిన్ గారు కూడా చాలా కష్టపెట్టాము షాట్లకి, బాగా వర్క్ చేశారు. Thank you so much. ఏదైనా క్వశ్చన్ అడిగితే చెప్తా, లేదంటే కష్టం.
కాదు, మీరు మొత్తం వాట్సాప్ కాన్వర్జేషన్స్ మీ ఫ్రెండ్స్కి పంపించుకున్నట్టు చెప్పారు మొత్తం. Thank you for this opportunity. అది మీరు వాట్సాప్లో కూడా పంపించుకోవచ్చు కదా, ఏదైనా కొత్తగా ఉంటే చెప్పొచ్చు కదా. సో హీరోయిన్కి ఫ్రేమ్ పెట్టినప్పుడు బాగుందా, లేదంటే హీరోకి సపరేట్ ఫ్రేమ్ పెట్టినప్పుడు బాగుందా, ఎలా ఉండి ఎలా అనిపించింది?
ఎప్పుడు బాగున్నారు చెప్పను, చెప్పలేదు ఎప్పుడు తనకి బాగున్నారని.
చెప్పండి.
She gorgeous. And work work గురించి మాట్లాడితే.
వన్ స్టెప్ ఫార్వర్డ్ అని.
వాళ్ళు ఫోటో దిగిన తర్వాత వెనకాల జరుగుతుంది. ఏం చేయలేదు.
అండ్ అలానే ఈ సినిమాలో ఒక మంచి పాత్రలో కనిపించినటువంటి యాక్టర్ రూపేష్ గారిని కూడా సాదరంగా వేదిక మీదకి ఆహ్వానం పలికేస్తున్నాం. అండ్ అలానే ఇవాళ గెస్ట్ గా విచ్చేసినటువంటి మా సత్యశ్రీ గారిని కూడా వేదిక మీద జాయిన్ అవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.
రైట్. ఏమైంది, పోయిందా?